ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి. చూడండి ఫ్రెండ్స్, టెంకాయలు ఎట్ట కాసినాం వాడిని ఎక్కడ మన ఊర్లో అంటే పెరిగి వదిగింది. ఇక్కడ గచ్చ అయిపోయి మడ్డ తలకాయ మీద పోతే పోతాం. వన్న సినిగిన మనసుందే
నీకు నీ మాటకో దండమన్నా.
సముద్రం, సముద్రం ఒడ్డుకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కేరళలో ఉన్న అనంతస్వామి పద్మావతి టెంపుల్లో మేము ఇప్పుడు దర్శనం. తిరువనంతపురంలో అనంతస్వామి పద్మ అనంతస్వామి పద్ ఇప్పుడే పద్మస్వామి
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
రిచ్గా డికాసన్ తాగుతున్నాడు.
Black coffee.
లవడా బ్లాక్ కాఫీ. ఆ రెక్కల్లో ఆ గుట్టల్లో
నువ్వంటే జిగి జిగి జాబిల్లే, నీ తళుకే తళ తళ తిరణాలే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్నానం అయితే జరిగింది. ఇప్పుడు మీకు బ్యూటిఫుల్ ప్లేస్ చూపించాను కదా, చూపించా చూసుకోండి. ఇదే మా హౌస్. గ్రీనరీ చుట్టూ వ్యూ పాయింట్ చూడండి ఫ్రెండ్స్, ఎన్నెన్నో ఉంటాయి. మీకు ఒక ప్లేస్ చూపిస్తానన్నా, అది చూపిస్తానన్నా, వన్న సినిగిన మనసుందే.
నీకు నీ మాటకో దండమన్నా.
టెంకాయలు చూడండి ఫ్రెండ్, వద్దు వద్దు, ఫస్ట్ మీకు బ్యూటిఫుల్ ప్లేస్ చూపించానే చూపించా. ఇట్లనే చక్కగా వచ్చినామా, వచ్చి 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 సముద్రం
కొత్త నేలపై
తాపలు ఉన్నాయి దిగేకి, తాపలు దిగి సముద్రం ఒడ్డుకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బీచ్ అయితే చూశారు. బీచ్ పక్కనే మా ఇల్లు, అదే మా హౌస్. ఉన్న ఒక ఒక రోజుకి ఒక రోజే మా హౌస్, మళ్ళీ లేకపోతే వాళ్ళదే అది దెంగుతారు.
వచ్చి ఎక్కేస్తారు. చూసారా ఫ్రెండ్స్ బీచ్? ఇక్కడే మా హౌస్, ఇక్కడే మా హౌస్. చూసారా కదా హౌస్ అన్నీ ఎట్లుంటుంది, మనతో ఎట్లుంటే మస్తు ఉంటుంది. చూసారా కదా గ్రీనరీ, చెట్లు చూసారా ఫ్రెండ్స్? హౌస్లు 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 చూడండి ఫ్రెండ్స్, హౌస్లు. మళ్ళీ అక్కడ బంగ్లా మాదిరి పెద్దది ఉంది చూడండి ఫ్రెండ్స్. టెంకాయలు ఎట్ట కాసినా వాడిని ఎక్కడ మన ఊర్లో అంటే పెరిగి వదిగింది. ఇక్కడ గచ్చ అయిపోయి మడ్డ తలకాయ మీద పోతే పోతాం. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కేరళలో ఉన్న అనంత స్వామి పద్మ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో మేము ఇప్పుడు దర్శనం. తిరువనంతపురంలో అనంత స్వామి పద్మ తిరువనంతపురంలో అనంత స్వామి పద్ ఇప్పుడే పద్మస్వామి
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్ రా.
అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే ఇప్పుడే వేయడం జరిగింది. ఇప్పుడే మీకు చెప్పినా కదా పోయి వచ్చాయని. మొబైల్ అయితే లోపల తీసుకోకూడదు, నాళ్ళు ఉండదు. పది ఎవరన్నా దర్శనానికి వస్తే ఒక గంట రెండు గంటలు పడుతుంది, కానీ ఇరవై నిమిషాలు అయిపోయింది. నేను ఏడు ఎనిమిది సెకండ్లు నేను అన్నీ చూసింటా. అంటే స్వామికి మూడు మూడు వాకిళ్ళు ఉంటాయి, ఒకటి ఫస్ట్ కాడ, సెకండ్, థర్డ్ అని అన్నీ చూసుకుంటూ వచ్చి పదమూడు నిమిషాలు పోవడం రావడం జరిగింది. భలే జరిగింది అసలు. ఎట్లుందంటే ఎట్లుంది, ఇరవై నిమిషాల్లో దర్శనం అయిపోవడం అంటే మా లక్కీ. ఫస్ట్ టైం వచ్చినా కానీ గబాన్ అయిపోయింది. మొత్తం బంగారే స్వామి దగ్గర అంతా మొత్తం బంగారే. ఎప్పుడన్నా మీరు తిరుపురం వస్తే, కేరళ తిరుపురం, మీరు అనంత పద్మస్వామి విజిట్ అదే పోయి దర్శనం చేసుకొని వచ్చేయండి, మస్తు ఉంటుంది.
అది తిరుపురం కాదురా, తిరువనంతపురం.
తిరువనంతపురం అదే నాకు ఫస్ట్ టైం కదా నన్ను తిరగదు.
త్రివేంద్రం అను.
త్రివేంద్రం, త్రివేంద్రం
ఆ, త్రివేంద్రం, కేరళ.
కేరళ, త్రివేంద్రం, తిరుపురం, కేరళ. Okay bye. Kerala నుంచి బయటకు పోతాంటే ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసినాం. చల్లగా ఉంది. ఏనా చల్లగా ఉందిలే. నువ్వేం తాగుతున్నావు? రిచ్గా డికాసన్ తాగుతున్నాడు.
Black coffee.
అలా కూడా బ్లాక్ కాఫీ అయింది. డికాసన్ తాగుతారు, బ్లాక్ కాఫీ చల్లగా ఉంది. ఏం చల్లగా నేను తాగుదాలంటే నీ యొక్క పళ్ళు జువ్వు అంటున్నాయి. ఏనా బ్లాక్ కాఫీ
అయిపోయింది.
ఉండు, ఇలా ఒక గర్దా, నేను గర్దా టైప్ చేస్తా. గర్దా కన్యాకుమారి గడవడగా దారి మ్యాంగో జ్యూసేమో తాగిన మాడి బైపాసులో ఇక్కడ ఒక కేఫు తాగుతున్నాము మ్యాంగో జ్యూసు
ఇదేం కర్మరా దేవుడా.
జ్యూసు జ్యూసు ఆ రెక్కల్లో ఆ గుట్టల్లో.
నువ్వంటే జిగి జిగి జాబిల్లే, నీ తళుకే తళ తళ తిరణాలే.
ఉయ్యమ్మా hi bye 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 follow కొట్టండి.